అందరికీ నమస్తే అయ్యా. ఎవడో ఫేక్ న్యూస్ పెట్టాడంట, నేను పాము కరిచి చచ్చిపోయానని. ఆడెవడో తెలియాల, నా కొడుకుని ఇంటికి పోయి పీక కోసి వస్తా. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. అందరు ఫేక్ న్యూస్లు పెడుతున్నారమ్మా, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. సీఎం గారు కూడా స్పందించారంట, నేను క్షేమంగానే ఉండా.
నేను వెంకయ్యమ్మనయ్యా. పొద్దున 7 గంటలకి ఇంటికి వచ్చిందయ్యా. మా ఇంటి మీద కర్ర తీసుకొని నల్లపు సునీత వచ్చి బీభత్సంగా తిట్టి, బయటికి రా, నిన్ను చంపేస్తాను, కొడతాను, నేను కొట్టకపోతే మా అమ్మకే పుట్టలేదని తెగ మాట్లాడిందయ్యా కర్ర తీసుకొని.
chandrababu, chandrababu,
మా బాబు ఏం బయటికి వెళ్ళాడు. వచ్చినా గొడవ అయిందమ్మా అని అడిగితే అయ్యిందయ్యా అన్నాను. 2 గంటల సేపు కూర్చుంది మా ఇంటి ముందు కర్ర తీసుకొని. తిట్టింది. మేమేం మాట్లాడలేదయ్యా, రాళ్ళు ఇసిరేసింది. నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పాను. తర్వాత బాబు చికెన్ మందులు తీసుకొని ఫోన్లో బ్యాలెన్స్ చేపించుకొద్దామని వెళ్ళినోడిని కొట్టారయ్యా బాగా. కొట్టి ఏటీఎం కార్డు ఫోన్ లాక్కొని షర్ట్ అంతా చినిగింది, సొక్కా కండ వాడేబడింది. ఒంటికి దెబ్బలు తగిలి గోర్లు పెట్టి గీసారు, చేతికేమో వాతలాగా పడింది అయ్యా. మేము ఇక ఎస్పీ గారికి ఫోన్ చేస్తే
అందరికీ నమస్తే అయ్యా. ఎవడో ఫేక్ న్యూస్ పెట్టాడంట, నేను పాము కరిచి చచ్చిపోయానని. ఆడెవడో తెలియాల, నా కొడుకుని ఇంటికి పోయి పీక కోసి వస్తా. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. అందరు ఫేక్ న్యూస్లు పెడుతున్నారమ్మా, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. సీఎం గారు కూడా స్పందించారంట, నేను క్షేమంగానే ఉండా.
నేను వెంకయ్యమ్మనయ్యా. పొద్దున 7 గంటలకి ఇంటికి వచ్చిందయ్యా. మా ఇంటి మీద కర్ర తీసుకొని నల్లపు సునీత వచ్చి బీభత్సంగా తిట్టి, బయటికి రా, నిన్ను చంపేస్తాను, కొడతాను, నేను కొట్టకపోతే మా అమ్మకే పుట్టలేదని తెగ మాట్లాడిందయ్యా కర్ర తీసుకొని.
chandrababu, chandrababu.
మా బాబు ఏం బయటికి వెళ్ళాడు. వచ్చినా గొడవ అయిందమ్మా అని అడిగితే అయ్యిందయ్యా అన్నాను. 2 గంటల సేపు కూర్చుంది మా ఇంటి ముందు కర్ర తీసుకొని. తిట్టింది. మేమేం మాట్లాడలేదయ్యా, రాళ్ళు ఇసిరేసింది. నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పాను. తర్వాత బాబు చికెన్ మందులు తీసుకొని ఫోన్లో బ్యాలెన్స్ చేపించుకొద్దామని వెళ్ళినోడిని కొట్టారయ్యా బాగా. కొట్టి ఏటీఎం కార్డు ఫోన్ లాక్కొని షర్ట్ అంతా చినిగింది, సొక్కా కండ వాడేబడింది. ఒంటికి దెబ్బలు తగిలి గోర్లు పెట్టి గీసారు, చేతికేమో వాతలాగా పడింది అయ్యా. మేము ఇక ఎస్పీ గారికి ఫోన్ చేస్తే ఎస్పీ.